టైం 7:40 టైం. వీడియో చూస్తున్న అందరికీ నమస్తే, అందరికీ బావురా. ఇక నిన్నైతే కట్టిన vlog ముచ్చట చెప్పాలంటే ముచ్చట ఏమదంటే, ఇక నేనైతే కట్టేదానికి పోయింటి. ఇక కట్టె అయితే తెచ్చినాం. పొద్దు teak wood work ఉంటుంది, కంటిన్యూ చేస్తూనే ఉంటాం వర్క్. టైం 8 కాబట్టి గడ్డి తెచ్చేసారు మా అన్నలు. ఏం కాకా, ఏం చేస్తున్నావు? తాత, చదివినావా? టైం అయితే 8 అవుతున్నది. స్నానం చేసుకోలే మళ్ళీ. ఏం చేస్తాం, మళ్ళీ పని, ఈరోజు పనికి పోవాలి. కంటిన్యూగా వర్క్ ఉంటుంది. ఇక చెత్త చెత్త గుల్లిన పెట్టేసాను మనోడు. పెసాలు బాగున్నాయి అత్తమ్మ.
దొడ్డుగున్నాయి, దొడ్డు పెసాలు.
హైబ్రిడ్ ఏమి ఇవి?
హైబ్రిడ్ కాదు, కిరుకు పెసాలే కానీ పొడుగు పొడుగు ఉంటుంది చూడు కాయ.
కాదు కాదు, ఎట్లున్నాయి అవి?
పొడుగు పొడుగు కాయ, దొడ్డుగుంటాయి.
కందులు బాగా వేసినావు కందులు. ఇంకెన్ని రోజులు పడుతుంది రానికి? ఇప్పుడు ఇప్పుడు పూత వస్తున్నది.
ఇంకేడా, ఇంకో 2-3 నెలలు కావాలి, 4 నెలలు కావాలి. 8 నెలల పంట తొగాళ్ళు అనుములు. కదా మామ? 8 నెలలకు వస్తాయి. 8 నెలలకు వస్తాయి తొగాళ్ళు అనుములు. మిరుగంలో పెడితే పట్టి సున్నప్పుడు వస్తాయి.
దీపం అయితే ముట్టియాలి, అగరబత్తులు ముట్టియాలి. చేసుకొని పుండు కడిగేసుకొని తిందాం. తినే టైం ఇది కూడా 9, 8:30. బండ్రన్నా ఎక్కడ పోతున్నావు? బండి. బండి హాలత్ గలీజ్ అయిపోయింది కానీ డబ్బులు లేవు. డబ్బులు ఉన్నాయి అనుకో, అప్పుడు నీట్గా చేద్దాం. ఈ నిమ్మకాయలకి కూడా చూస్తుండన్నా, తెంపుతలేడు. అన్న మాట్లాడుతుంది అన్న. అరే. చింతపలకాయలు.
గులాబీ. ఈ బొంగులు ఎక్కడియే? ఆ రేకులు ఎక్కడి మామ? ఆ రేకులు ఎక్కడి? అయిందా చాయ్ టిఫిన్? పోలే ఇంకా డ్యూటీ టైం ఎన్ని గంటలకి? 11, 12?
లేదు.
మీదే ఉన్నప్పుడు ఉంటుందా సెలవు? ఆ రోజు నువ్వు ఏదైనా తిరగాలంటే, ఎక్కడైనా పోవాలంటే ఆ రోజుగా. టైం 9 కాబట్టి తినాలి. చపాతి పీటలు అంట. ఏం బీరయ్య తాత, బాగున్నావే?
పిల్లగాని పిల్లలు కూడా.
ఆ, యాడ?
ఆంధ్రాలో.
ఆంధ్రాలో.
అమ్మాయి కావాలి.
ఆంధ్రాలో ఎక్కడ పోవాలి నేను?
ఎక్కాలి. ఆమె. నేను ఎత్తుకొని పోలే.
యారా పోలేరా? ఏం ఏడుస్తావా?
ఏం తగాలనుకో, రొట్టె పీటలు అంటే తగాలి అనుకోని
నేను నిమ్మకాయలు కోసేస్తా ఇంత. నిమ్మకాయలు కోసుకోపోతా. అరే కొరుకోకరా. మీ మామ ఎక్కడ పోయిండు? మీ మామ. టమాటా పప్పు, జొన్న రొట్టె. నేను దించేస్తా నీకు. నడు. నీకు ఏం తాత, ఆడికి పోతున్నావు?
తిరుపతి, శ్రీశైలం, మహానంది, బ్రహ్మంగారి మఠం వస్తావా?
ఏ రాను రాను, ఇప్పుడు నాకు పైసలు లేవు.
పైసలు నేను ఇస్తాదా?
ఏ వద్దు వద్దు, నువ్వు ఇస్తావు ఇప్పుడు, రేపు కట్టుకో.
పైసలు లేవంటే ఇస్తాను కదా.
మా అమ్మకైతే చేను కడిగి చేసి చాయ్కి వచ్చిన, చాయ్ తాగాలి.
సరేనా?
ఏ.
పొద్దుగాలేమో ఇది ఒకటి అలవాటు బాగా అయింది. చాయ్ తాగాలి, రావాలి, చాయ్ తాగాలి.
అది కాదు, కామన్ అది ఉట్పల్లిలో. ఇప్పుడని కాదు, వెనక నుంచి అలవాటు, పెద్దల నుంచి వస్తున్నది ఇది ఆచారం. మనం ఎట్లా ఇడిచి పెడతాం?
అంతే.
మన వెనక నుంచి పెద్ద మనుషులు ఏం చేసారు? పొద్దు పొద్దుగాల వచ్చి ఫస్ట్ చాయ్ తాగుతుంది, గంగారాం హోటల్, ఆపేది హోటల్. తర్వాత ఏదైనా పని, అది చేను పని కానీ ఏదైనా కానీ, నాశనం కానీ కొట్టుకపోని ఒట్టిపల్లి.
అవు అవు. కాడికి అయితే వచ్చేసిన, పని చేస్తున్నా. అప్పుడేమో రూటర్ వద్దన్నాడు కస్టమరు, ఇట్లా పుచ్చగోలేయమన్నాడు. ఇప్పుడు ఇట్లా ఇద్దాం, కప్పులు దింపేద్దాం. 1, 2, 3, 4 ఇవన్నీ అయిపోయినాయి, కంప్లీట్ చేసేసినాం. పుచ్చగోలు ఇట్లా వస్తుంది. ఏ ఆడికైనా రోగం వస్తుంది అనుకుంటా. 10 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ అంటే ఏం కాదు, నువ్వు ఎగ్దమ్ నువ్వు మలాస్ వచ్చింది అనుకో. వచ్చేసి టైం వచ్చేసి 1 గంట అవుతుంది. ఇక మధ్యాహ్నం తినే టైం అయింది, తింటున్నా. ఇక అన్నం. టైం 2 బజే అవుతున్నది. వెంటిలేటర్ చేయాలి. ఇవి ఉన్నాయి, ఇవి కూసాలు, అడ్డం బెండ్లు. ఇక్కడ ఉన్న మొత్తం కుప్ప కుప్ప పట్టేసినాం. బెండ్లు అయితే పొట్టు ఎత్తేసినాం. ఇంకా ఈ కుప్ప ఉన్నది, ఈ కుప్ప సెట్ చేసి కంప్లీట్. టైం అయితే 5:30, 5:30 అవుతున్నది ఇప్పుడు. టైం ఇంకా గంట ఉన్నది, తీసేయాలి అంతా కంప్లీట్. ఒక లెక్కకు వచ్చినాయి, లేకపోతే మంచిగా అక్కడ చేసుకోవాలి మనం, అక్కడ చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. వెంటిలేటర్ అయితే చేసినాం, విండోస్ చేసేసినాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.